తిరుమల్ ఐఏఎస్ ఇన్స్టిట్యూట్ నిర్వహిస్తున్న All India Scholarship exam pass అవ్వండి. 2 ఇయర్స్ ఫీజులో 50% మాత్రమే పే చేయండి.
ప్రశాంతత కోసం యోగా చేయాలని భావించి సముద్రం వద్దకు వెళ్లడమే ఆమె చేసిన పాపమైంది. అదే ఆమె పాలిట శాపంగా మారింది. సముద్రం ఒడ్డున కూర్చొని ధ్యానం చేస్తుండగా ఊహించని పరిణామం తిరిగిరాని లోకాలకు తీసుకెళ్లింది. అప్పటి వరకు ఎంతో సంతోషంగా ఆహ్లాదకరంగా ఉన్న ప్రదేశం శోకసంద్రంగా మారిపోయింది. 24 ఏళ్ల రష్యన్ నటి Kamilla Belyatskaya మనసు ప్రశాంతత కోసం యోగా ధ్యానం చేయాలని భావించింది. అందుకోసం ఆమె ఇంటి నుంచి బయలుదేరి Thailand లోని కోహ్ సుమై ద్వీపంలో ఉన్న రాళ్లపై కూర్చొని ధ్యానం యోగా చేస్తుంది. ప్రశాంతంగా ఆమె ధ్యానంలో మునిగిపోగా ఉన్నట్టుండి ఒక్కసారిగా సముద్రంలో భారీ కెరటం ఏర్పడింది. దీంతో రాళ్లపై కెమిల్లా కూర్చున్న చోటుకే వచ్చిన రాకాసి అలలు ఆమెను సముద్రంలోకి లాక్కెళ్లిపోయాయి. అక్కడే ఉన్న కొందరు ఆమెను పరిశీలిస్తూ సెల్ ఫోన్లో వీడియోలు తీశారు. అంతలో కొందరు ఆమెను రక్షించేందుకు ప్రయత్నించినా ప్రయోజనం లేకపోయింది. కొద్దిసేపటికి ఆమె శవం ఒడ్డుకు కొట్టుకు వచ్చింది. ఈ ఘోర విషాదానికి సంబంధించిన వీడియో ఇప్పుడు వైరల్ అవుతోంది. ఇక తన Thailand పర్యటనకు సంబంధించిన ఫోటోలు, వీడియోలను ఆ ఘటనకు ముందు కెమిల్లా సోషల్ మీడియాలో షేర్ చేసింది. ఈ సందర్భంగా ధ్యానం కోసం ఆమె తీసుకెళ్లిన వస్తువులు, ఆ సముద్రంలో తేలియాడుతున్న వీడియోలు కూడా కనిపించాయి. ఆమె అలల్లో కొట్టుకుపోతుండగా ప్రాణాలను కాపాడుకునేందుకు విశ్వ ప్రయత్నాలు చేసింది. కానీ చివరకు అందులోనే గల్లంతైంది. ధ్యానం చేస్తున్న రాయి నుంచి 3 నుంచి 4 కిలోమీటర్ల దూరంలో ఉన్న ప్రదేశంలో కెమిల్లా మృతదేహాన్ని పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. అయితే తన బాయ్ ఫ్రెండ్తో కలిసి Thailand కు విహారయాత్రకు వెళ్ళిందని, అంతకుముందు కూడా అదే ప్రాంతంలో ధ్యానం చేసింది. కానీ ఈసారికి దూసుకు వచ్చిన మృత్యు అలలు ఆమెను మింగేశాయి. ప్రశాంతత, ఉల్లాసం కోసం సముద్రం వద్దకు వచ్చిన ఓ యువ హీరోయిన్ను రాకాసి అలలు అమాంతం మింగేయడంపై పర్యాటకులు విచారణ వ్యక్తం చేస్తున్నారు. ఎంతో బంగారు భవిష్యత్తున్న ఓ యువనటి జీవితం ఇలా అర్ధాంతరంగా ముగియడంపై ఆవేదన చెందుతున్నారు. మరి మీరేమంటారో? ఆ రాకాసి అలలు ఇలా సినీ నటిని మింగేయడంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి.